Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to biology it's simple love YouTube channel and mobile app. Dear students, మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్లో 9th class text book అనేది ఖచ్చితంగా మీ ఎగ్జామ్లో ప్రధాన పాత్ర పోషిస్తుంది అనడానికి ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే మీ ఎగ్జామ్లో అంటే మీ రైల్వే ఎగ్జామ్స్లో అయితే కనుక ఈ కణం అనే ఒక పాఠం ఉందండి. 8th క్లాస్లో ఉంటుంది, 9thలో ఉంటుంది. ఓకేనా? కణజాలాలు అని చెప్పి ఒక పాఠం ఉంటుంది అనమాట. ఈ కణజాలాలు అనే పాఠం మనకి 9th క్లాస్లో తప్ప మళ్ళీ స్కూల్ టెక్స్ట్ బుక్లో ఎక్కడా దీని లింక్ కూడా కనపడదు మన కణజాలాలు. రైల్వే ఎగ్జామ్స్లో అయితే కనుక, ఓకేనా, అంటే మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వండి, రైల్వే ఎగ్జామ్స్లో అయితే కనుక ఈ కణజాలాలు అనేది ఒక అనుకోలేనటువంటి ఒక అతిథి అని అనుకోవాలి మనం. అనుకోని అతిథి అని ఎందుకంటారంటే క్వశ్చన్స్ మాత్రం దిమ్మ తిరిగే క్వశ్చన్స్ ఇస్తాడు, అన్నీ మళ్ళీ టెక్స్ట్ బుక్కే. టెక్స్ట్ బుక్ ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఏ text book? Academy text book. అంటే తెలుగు అకాడమీ అని కాదు, తెలుగు అకాడమీ వాళ్ళు ఫాలో అవుతున్నటువంటి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ ఇది. అర్థమైందా? తెలుగు అకాడమీ వారు ఫాలో అవుతున్నటువంటి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ ఇది. అంటే ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుకే కదా మన ఎగ్జామ్స్ ప్రామాణికం ఇప్పుడంతా కూడా. మరి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ని ఆంధ్ర గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆంధ్ర గవర్నమెంట్ లేబుల్తో ప్రింట్ చేసుకుందనమాట ఇదంతా. కానీ ఇక్కడ ఎన్సీఈఆర్టీ సింబల్ ఇస్తాడు చూడండి, ఎన్సీఈఆర్టీ అని చెప్పి. ఓకేనా? ఈ ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో ఉండే డేటానే మనకు ప్రామాణికం. అది ఫిక్స్ అయిపోండి, ఇంక మెంటల్గా ఒకటే గుర్తుపెట్టుకోండి. మీరు ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళండి, లేకపోతే ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ ఏ యాప్లో కోర్స్ ఎక్కడైనా తీసుకోండి, ఎవరు చెప్పినా ఎవరు ఏ క్లాస్ చెప్పినా మస్ట్ అండ్ షుడ్గా ఎన్సీఈఆర్టీని కవర్ చేసి చెప్పాలి. ఎన్సీఈఆర్టీని కవర్ చేయకుండా తనకు నచ్చినటువంటి క్లాసెస్ ఏవో ఒకటి చెప్పేసి, లేకపోతే ఏదో ఒక ప్రామాణికమైన పుస్తకం తీసుకొని, లేకపోతే ఎక్కడదో టెక్స్ట్ బుక్ల్లోది కాకుండా ఎక్కడదో ఓన్ మెటీరియల్ తీసుకొచ్చి చెప్తే కనుక అది ఖచ్చితంగా మీకు మంచిది కాదు. ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ని మించింది లేదు. మీరు మార్కెట్లో రంగురంగుల పుస్తకాలు, పెద్ద పెద్ద ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు కొంటారు మీరు, అంతేనా కదా? ఫర్ ఎగ్జాంపుల్ లూసెంట్ బుక్ అనో, లేకపోతే అరిహంత్ బుక్ అనో, లేకపోతే ఇంకేదో బుక్స్ అని వేరు వేరు పుస్తకాలు కొంటారు. ఏ పుస్తకం కొన్నా ఆడేమంటాడు అక్కడ కింద లైన్ బేస్డ్ ఆన్ ఎన్సీఈఆర్టీ అంటాడు తప్ప కంప్లీట్ ఎన్సీఈఆర్టీ అని అనడు. ఎందుకంటే ఎన్సీఈఆర్టీ నుంచి ఎన్సీఈఆర్టీ తయారు చేసే సేమ్ బుక్ అయిపోద్ది కదా, అంతే కదా. కానీ అందుకే మనం ఏంటంటే ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ని బాగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆల్రెడీ మన యాప్లో 8th class NCERT క్లాసులు ఏవైతే ఉన్నాయో మొత్తం అన్నీ లోడ్ చేసి ఉంచడం జరిగింది. ఓకేనా? 8th class classes అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి అన్ని చాప్టర్లు కూడా కంప్లీట్ చేసి పెట్టేసాం, అది చూసుకోండి. మరి 9th క్లాస్కి వచ్చేసరికి, ఓకేనా, మరి 9th క్లాస్కి వచ్చేసరికి మనకి ఇంపార్టెంట్ పాఠాలు 3 పాఠాలు ఉంటాయి 9th class ఎన్సీఈఆర్టీలో. అంటే ఎన్సీఈఆర్టీ పుస్తకంలో యానిమల్ డైవర్సిటీ అని చెప్పి ఒక పాఠం ఉంటుంది అనమాట, ఒక జంతువుల వైవిధ్యం, అది కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలని. మొత్తానికి 4 పాఠాలని మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనా? చాలా చాలా ఓపిక్గా జాగ్రత్తగా వినాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనమ్మా?
రైట్, మనకి ఈ 9th class బయాలజీలోనే మనం తెలుసుకోవాల్సింది మొదటి పాఠం కణం అని చెప్పి మనకి ఇవ్వడం జరుగుతుంది. కణం, ఈ కణానికి సంబంధించిన డేటాని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమేమి టెక్స్ట్ బుక్లు ఇచ్చాడు అనేది తెలుసుకుందాం. ఓకేనమ్మా. మరి ఈ టెక్స్ట్ బుక్ కవర్ పేజ్ మీరు తీసుకుంటే టెక్స్ట్ బుక్ వెనకాల నీట్గా కణం బొమ్మ ఇచ్చేసి దీని ఎక్స్ప్లెనేషన్ తెలుసుకున్నాడు. మరి ఇక్కడ కూడా మనం మంచి బిట్స్ తెలుసుకోవచ్చు. ఇగోండి గాల్జీ దేహం, ఇవన్నీ కూడా ఆహార పదార్థాల కణంలో తయారైన ఆహార పదార్థాలు రవాణా చేయడానికి ఉపయోగపడుతుంది. ఎండోప్లాస్మిక్ రెటిక్యులం అనేది ఏదైతుందో ఇది ఒక కణంలోని వేరు వేరు భాగాలకు ఫుడ్ని ట్రాన్స్ఫర్ చేయడానికి ఉపయోగపడతా ఉంది. వాక్యూల్ అనేది ఆహారాన్ని స్టోర్ చేయడానికి ఉపయోగపడుతుంది టెంపరీగా. కేంద్రకం అనేది దీనికి బ్రెయిన్ లాంటిది. అదేవిధంగా మైటోకాండ్రియా శక్తిని ఇస్తుంది. ఏఎల్పీలు అడిగినటువంటి ప్రశ్నే కదా ఇది. శక్తిని ఇస్తుంది, ఏ రూపంలో ఇస్తుంది? ఏటీపీ రూపంలో ఇస్తుంది అంటారు. ఒక ఏటీపీ అంటే 7200 క్యాలరీస్ అంటాం. ఓకేనా. మరి ఇక్కడ ఇదేంది చూడండి, ఇక్కడ డయాగ్రామ్లో మనం తీసుకున్నట్టయితే క్లోరోప్లాస్ట్, అదేవిధంగా క్లోరోఫిల్. ఇక్కడ చూడండి సెంట్రియోల్స్ ఇవ్వడం జరిగింది. ఏమి ఇచ్చాడమ్మా? సెంట్రియోల్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్ ఈ డయాగ్రామ్ చూడండి, లైసోజోమ్స్, క్లోరోప్లాస్ట్ అంటే ఇలా ఉంటుంది. సో లైసోజోమ్స్, మరి లైసోజోమ్స్ని మనం సూసైడ్ బ్యాగ్స్ అని చెప్పి పిలుస్తాం, అవునా కాదా? లైసోజోమ్స్ని మనం సూసైడ్ బ్యాగ్స్ అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ అట్ట మీదే మనకు బోల్డ్ బిట్లు ఉన్నాయన్నమాట. అంటే మనం కవర్ చేసుకోవాలి కానీ చాలా ఉన్నాయి. ఓకేనా. మరి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే 9th class text బుక్లో మొదటి పాఠం 8th class already complete చేస్తాం. 6th 7th చేయరా అంటే 6th 7th చేస్తాం. కానీ ఏమైందంటే 6th class 7th క్లాస్లో ఉన్నటువంటి పాఠాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మళ్ళీ 10thలో రిపీట్ అయిపోతాయి. అర్థమైందా? 6thలో 7thలో ఉన్న పాఠాలు అన్నీ కూడా అన్ని 10thలో మళ్ళీ రిపీట్ అయిపోతాయి. అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా, రైట్. అందుకే ముందు 8th అయిపోయింది కదా, 9th complete చేస్తాను, 10th complete చేస్తాను, ఇంటర్ కంప్లీట్ చేస్తాను. మళ్ళీ ఈ 6th 7th ఏదైతుందో 6th 7th కూడా కంప్లీట్ చేద్దాం. 6th 7thలో వచ్చేవన్నీ కూడా 10thలో ఇంటర్లో రిపీట్ అయిపోతాయి. అర్థమైందా? కాబట్టి అవి నేను ఎలాగో చెప్తాను. కానీ ముందు ఏంటంటే 8th class already అయిపోయింది, మీరు వినుకోవచ్చు ఈ రోజు నుంచి. అర్థమైందా? వీడియోస్ లేవు వీడియోస్ లేవు అన్నారు కదా, వీడియోస్ టెక్స్ట్ బుక్ వీడియోసే పెట్టాను. ఎందుకంటే మీరు ఆల్రెడీ చూస్తే మీకు మన యాప్లో ఎవరైతే కోర్స్ తీసుకున్నారో సిలబస్ ఇంట్రడక్షన్ చెప్పి సిలబస్ పాఠాలన్నీ రాశాను మీకు. ఏ ఏ పాఠాలు మనం చదువుకోవాలి మన ఎగ్జామ్స్ కానీ రాసి అది ఏ క్లాస్ టెక్స్ట్ బుక్ నుంచి వస్తుందో అది కూడా మీకు చెప్పాను. అదే విధంగా దాన్ని బేస్ చేసుకుని టెక్స్ట్ బుక్ వైజ్ చెప్పుకొని వెళ్తాను మళ్ళీ. అర్థమైందా? టెక్స్ట్ బుక్ దాటి చెప్పాల్సిన సందర్భాలు ఎక్కడైనా వచ్చాయనుకోండి, టెక్స్ట్ బుక్ దాటి చెప్పాల్సి వచ్చిన టెక్స్ట్ బుక్ దాటి మళ్ళీ డేటా అంతా యాడ్ చేసుకుని వస్తారు మళ్ళీ. అంటే అక్కడే ఆ క్లాస్లోనే. ఫర్ ఎగ్జాంపుల్ కణం గురించి చెప్పేటప్పుడు ఇంటర్మీడియట్ టచ్ చేయాలనుకోండి, ఇది ఇంటర్మీడియట్ కూడా కాదు ఇంకా బయట విషయాలు టచ్ చేయాలనుకోండి, అక్కడే చెప్తాను ఆ డేటా కూడా. అంటే మీకు తెలుగు అకాడమీ ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ని ప్రామాణికం నమ్ముకొని పనిచేస్తే 100కి 200% మీకు రిజల్ట్ వస్తుంది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే మీరు రైల్వే ఎగ్జామ్స్ ఆల్రెడీ ఇక్కడ ఏఎల్పీలు ఇవన్నీ రాస్తూ ఉంటారు. అదేవిధంగా గతంలో కొన్ని ఎగ్జామ్స్ రాశారు, మరి పోలీస్ ఎగ్జామ్స్ రాస్తారు. ఏ ఎగ్జామ్ రాసుకోండి, ప్రీవియస్ క్వశ్చన్ మీకు నచ్చిన క్వశ్చన్ నాకు పెట్టండి, ఏ క్లాస్ నుంచి వచ్చిందో నేను చెప్తాను. నేను ఛాలెంజింగ్ చేసి చెప్తాను. నా వాట్సాప్ నెంబర్ ఇవ్వండి, నా వాట్సాప్ నెంబర్ 41732875 ఇది నా నెంబర్. నీకు నచ్చిన రైల్వే క్వశ్చన్ పెట్టండి, ఓకేనా? అంటే పెట్టండి అంటే మీకు డౌట్ క్లారిటీ కోసం, అర్థమైంది? నేను ఖాళీగా ఉన్నానని అర్థం కాదు. సో ఆ క్వశ్చన్ మీరు పెట్టినట్టయితే ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో నుంచి ఏ క్లాస్ నుంచి వచ్చిందో లింక్ కాదు, డైరెక్ట్ పేజ్ నెంబరే మీకు చెప్తాను, అర్థమైందా? నేనంత ఛాలెంజింగ్గా ఉన్నా, మీకు ముందే చెప్పా. దాదాపుగా 2000 పైగా క్వశ్చన్స్ సాల్వ్ చేసిన తర్వాత నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, మీకు అదే కదా రావాలి మరి, అర్థమైందా? రైట్. మరి ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మరి. ఓకే, కణం గురించి మనం మాట్లాడదాం, ఓకేనా? కణం గురించి ఏమి ఇచ్చారు టెక్స్ట్ బుక్లో? ఈ టెక్స్ట్ బుక్లో కణం గురించి చెప్తూ ముందు ఒక మైక్రోస్కోప్ బొమ్మ ఇచ్చి చెప్తాడండి. చాలా ఇంపార్టెంట్ డేటా అంటే మనకి ఇగోండి ఇక్కడ మన స్టేట్ పుస్తకం ఆంధ్ర పుస్తకమే ఎన్సీఈఆర్టీ కంటెంటే, కానీ ఇక్కడ ఒక పాఠం తీస్తాడు ఆంధ్ర దాంట్లో. ఏం తీస్తాడంటే జంతువుల వైవిధ్యం. ఓకే, జంతువుల మధ్య వైవిధ్యం అంటే మొక్కలు జంతువులు ఎలా క్లాసిఫై చేశారు ఏంటి, what is what ఉంటాయి, ఓకేనా? ఆ పాఠం ఏదైతుందో యాక్చువల్గా అది ఇంటర్మీడియట్లో ఉంటుంది నీట్గా, ఓకేనా? ఇంటర్మీడియట్లో ఉంటుంది. ఇక నైన్త్లో కవర్ చేస్తే ఇంటర్మీడియట్లో కవర్ చేయాల్సిన అవసరం లేదు, ఇది దాటి వెళ్ళిపోదు మళ్ళీ. అదే నైన్త్లో ఉన్నటువంటి ఏవైతే ఈ ప్లాంట్ కింగ్డమ్ యానిమల్ కింగ్డమ్ ఉన్నాయో అవి కవర్ చేస్తే ఇంటర్మీడియట్ టచ్ చేయాల్సిన అవసరం లేదు మనం, ఓకేనా? రైట్. మరి ఫండమెంటల్ యూనిట్ ఆఫ్ లైఫ్ అని చెప్పి చెప్తా ఉన్నా. ఫండమెంటల్ యూనిట్ ఆఫ్ లైఫ్ మొదటి పాఠం అంటే ఇదే కణం గురించి అండి. రెండోది వచ్చేసరికి టిష్యూస్. ఒక రెండోది వచ్చేసరికి ఏంటంటే టిష్యూస్, కణజాలం అని చెప్పేసి అంటారు, లేదా కణజాలాలు అని చెప్తారు, ఓకేనా? రైట్, కణజాలాలు. తర్వాత ఇంప్రూవ్మెంట్ ఆఫ్ ఫుడ్ రిసోర్స్, ఇది ఇంటర్మీడియట్తో లింక్ అయి ఉంటుంది. దాన్ని కూడా ఇక్కడ నీట్గా మనం చెప్పుకుంటే లైన్ టు లైన్ చెప్పుకుంటే అసలు మనం ఏం చూడాల్సిన అవసరం లేదు, ఓకేనా? రైట్. మరి ఇప్పుడు ఈ కణం పాఠంలోనే ఇంట్రడక్షన్ మీతో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తా, ఓకే? రైట్. ఎస్, తెలుగు మీడియం అభ్యర్థులకు నేను ఒక మాట చెప్తున్నాను. తెలుగు మీడియం వల్ల ఏంటంటే ఇప్పుడు ఈసారి తెలుగులో చెప్పడేమో, పుస్తకం ఏమో ఇంగ్లీష్ మీడియంలో ఉంది, తెలుగులో చెప్తాడో లేదో అదొక భయం మళ్ళీ, అర్థం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నెక్స్ట్ అప్కమింగ్ రాబోయే ఎగ్జామ్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలోనే, అన్ని ఎగ్జామ్స్ ఇంగ్లీష్ మీడియం చేస్తాడు. ఇప్పుడు తెలుగులో ఇవ్వచ్చు, కానీ నెక్స్ట్ ఇప్పుడు కొన్ని కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎగ్జామ్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లోనే జరుగుతూ ఉంటాయి, అవునా? సరే, అందుకని ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి తెలుగు మీడియం వాళ్ళకి అందరికీ అర్థమయ్యే విధంగా నీట్గా ప్రతి లైన్ కూడా నేను లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుని వెళ్తాను, మీరు జాగ్రత్తగా వినండి, ఓకేనా? ఎక్కడ తెలుగు మీడియం వాళ్ళకు డిస్కరేజ్ అయ్యే విధంగా కాకుండా డిస్కరేజ్ అవ్వకుండా నీట్గా చెప్పుకుని వెళ్తా, ఓకేనా? రైట్. చూడండి, ఇక్కడ మనకి హెడ్డింగ్లోనే ఒక క్వశ్చన్ ఉంది. హెడ్డింగ్ ఏంటి? The fundamental unit of life, ఓకేనా? అంటే జీవనానికి ప్రాథమిక ప్రమాణం అని అంటున్నాడు, అర్థమైంది? జీవించి ఉన్నటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో ఈ జీవులకు ప్రమాణం ఏది అని మనం అడిగితే కనుక అదే మనం చెప్తాం కణం. ఏమని చెప్తామండి? కణం.
ఈ కణం అనేది ఏదైతుందో, ఈ కణం అనేది జీవులకు అంటే ప్రాణంతో ఉన్నటువంటి జీవులు మనమే కదా, మనందరికీ ప్రాథమిక ప్రమాణం ఏంటంటే కణం. అర్థమైందా? రైల్వేలో డైరెక్ట్గా అడగొచ్చు, అదే లేదా ఎస్ఐపిసిలో అడగొచ్చు డైరెక్ట్గా, what is the fundamental unit of life, జీవుల యొక్క ప్రాథమిక ప్రమాణం ఏంటి అని అడుగుతాడు. అంటే ఏం చెప్తావు నువ్వు? కణం అని చెప్పాలి. ఏమని చెప్పాలండి? కణం అని చెప్పేసి మనం చెప్పాలి. ఓకేనా? రైట్. మరి ఇప్పుడు మనం ఒక్కొక్కటి తెలుసుకుంటా వెళ్దామండి. ఓకే చూడండి. While examining a thin slice of cork, Robert Hooke saw that the cork resembled the structure of a honeycomb consisting of many little compartments. Yes, జాగ్రత్తగా చూడండి, ఇక్కడ ఇంపార్టెంట్ బిట్. రాబర్ట్ హుక్ అని పిలుస్తున్నటువంటి ఒక శాస్త్రవేత్త ఎవరమ్మా? Robert Hooke. ఓకేనా? Robert Hooke. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు సక్సెస్ అవ్వాలంటే ఎన్సిఆర్టీ టెక్స్ట్ బుక్ మాత్రమే మీరు చూడాలి, లేదా ఇదే అకాడమీ పుస్తకం. అకాడమీ పుస్తకం తప్ప ఎన్ని పుస్తకాలు మీరు చూసినా చుట్టూ తిరిగి మళ్ళీ ఇక్కడికే రావాలి మీరు. అర్థమైందా? అది మైండ్లో పెట్టుకోండి. అందుకే టెక్స్ట్ బుక్నే లైన్ టు లైన్ చెప్తున్నా. మొదటిగా మీరు వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది టెక్స్ట్ బుక్ని పెట్టి లైన్ టు లైన్ చెప్పడం అని చెప్పి. ఒకవేళ నా క్లాసెసే కాకుండా మీరు సెల్ఫ్గా ప్రిపేర్ అవ్వాలన్నా ఎన్సీఈఆర్టీ పుస్తకాలే చదువుకోవాలి. ఈ పుస్తకాలు చదివితే నా మా లైఫ్, ముందే చెప్తున్నా. ఇవి చదవకుండా నువ్వు డైరెక్ట్ ఎగ్జామ్కి వెళ్తానంటే అసలు నేనైతే నా విషయంలో నేను సాటిస్ఫై అవ్వను. ఖచ్చితంగా చదవాలి. ఓకేనా? రైట్. రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త, ఓకేనా, ఎవరమ్మా? రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త saw that the cork resembled the structure of honeycomb. ఇగోండి, రాబర్ట్ హుక్ అనే ఒక శాస్త్రవేత్త ఓక్ అనే ఒక వృక్షం ఉందండి. ఇది 8th క్లాస్లో చెప్పాను, చూసుకోండి. ఓకేనా? ఓకేనమ్మా. రాబర్ట్ హుక్ అనే ఒక శాస్త్రవేత్త, గుర్తుపెట్టుకోండి, రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త ఓక్ వృక్షం అనేది ఏదైతుందో, ఓక్ వృక్షం, ఓక్ చెట్టు ఏదైతుందో, ఈ ఓక్ చెట్టు యొక్క బెరడు చూశాడు. ఏం చూశాడండి? ఓక్ చెట్టు యొక్క బెరడు చూశాడు. ఓకేనా? బెరడు. ఈ బెరడుని ఎందులో చూశాడండి? మైక్రోస్కోప్లో చూశాడు. ఎందులో చూశాడండి బెరడుని? మైక్రోస్కోప్లో చూశాడు. మైక్రోస్కోప్లో చూసినటువంటి బెరడు ఏదైతుందో, బెరడు అంటే తెలుసు కదా, చెట్ల మీద వేప చెట్టు, మామిడి చెట్టు పెచ్చులు ఉంటాయి కదా, ఆ పెచ్చులు అనమాట. వాటిని చూడగానే వాడు ఏం చేశాడంట, ఆ స్ట్రక్చర్స్ మైక్రోస్కోప్లో చూస్తే అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే, తేనె పట్టు ఏదైతే ఉందో తేనె పట్టులో గదులు ఎలా ఉంటాయో ఆ తేనె పట్టులో ఉన్నటువంటి గదులతో పోల్చాడనమాట. మైక్రోస్కోప్లో చూసినటువంటి స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్ట్రక్చర్స్ తేనె పట్టులో ఉన్నట్టు గదులు ఎలా ఉంటాయి ఆ గదులు లాంటి నిర్మాణాలను ఈ బెరడులో చూశారంటే ఎవరు చూసారమ్మా? రాబర్ట్ హుక్ చూశారు. ఏ సంవత్సరంలో చూశాడు సార్ అంటే 1665వ సంవత్సరం. ఓకేనా? ఏ సంవత్సరం అమ్మా? 1665వ సంవత్సరం. చూడండి next, cork is a substance which comes from the bark of a tree. This was in the year 1665. చూడండి అమ్మా, కార్క్ అంటే ఏంటనుకున్నారు తెలుగులో? బెండు అంటారు. అంటే కార్క్ అంటే ఇక్కడ చూడండి, బార్క్ అంటే బెరడు, బార్క్ అంటే బెరడు. ఆ బెరడులో మీద పొరలా ఉంటుంది అనమాట. That is called cork అంటారు. దాన్ని కార్క్ అని చెప్పేసి పిలుస్తారు. ఏమని పిలుస్తారమ్మా? కార్క్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. మరి ఈ కార్క్ అనేది దాని మీద 1665లో పరిశోధన చేస్తారు. తర్వాత చూడండి, when Hooke made this chance observation through a self designed microscope. ఓకేనమ్మా, జాగ్రత్త చూడండి. ఇక్కడ when Hooke made this chance, ఓకేనా, made this chance observation through a self designed microscope, Robert Hooke called these boxes called cells. Okay, Robert Hooke ఏం చేశారంటే ఇక్కడ ఈ తేనె పట్టు లాంటి నిర్మాణం ఏదైతే ఉందో తేనె పట్టుతో పోల్చాడు కదా, ఇందులో చిన్న చిన్న గదుల్లాగా మనోడికి కనబడ్డాయి. ఎవరికి? రాబర్ట్ హుక్కి. రాబర్ట్ హుక్ కనుక్కున్నాడు కదా. ఈ రాబర్ట్ హుక్ ఆ గదులను చూసి వాటికి ఏమని పేరు పెట్టాడంటే కణం అని చెప్పి పేరు పెట్టాడు. దాన్ని ఇంగ్లీష్లో నేను సెల్ అని చెప్పి పిలుస్తాను. ఏమని పిలుస్తానమ్మా? సెల్ అంటాను. ఇగోండి సెల్. మరి నాన్న ఇక్కడ ప్రీవియస్ క్వశ్చన్ నేను డిస్కస్ చేస్తా చూడండి. Cell is a Latin word. చూడండి, సెల్ అనేది ఏదైతే ఉందో గ్రూప్ డీలు ఇచ్చారు గతంలో. ఓకేనా, సెల్ అనేది ఏదైతే ఉందో ఈ సెల్ అనేది ఏ భాషా పదం అంటే లాటిన్ భాషా పదం. సెల్ ఏ భాషా పదం అండి? లాటిన్ భాషా పదం. లాటిన్ భాషలో సెల్ అంటే ఏంటి అంటే లిటిల్ రూమ్. అంటే చూడమ్మా, సెల్ అంటే లాటిన్ భాషలో ఏంది అర్థం అంటే చిన్న గది అని అర్థం. ఏంటండి? చిన్న గది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ లాటిన్ భాషలో సెల్ అంటే చిన్న గది అని అర్థం. నెక్స్ట్ చూడండి, this may seem to be a very small and insignificant incident, but it is very important in the history of science. ఈ పాయింట్ మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. అంటే చరిత్రలోని సైన్స్ అనేది ఈ ఘట్టం చాలా ఇంపార్టెంట్ అంటాడు. This was very first time that someone had observed that living things appear to consist of separate units. The use of the word cell to describe these units being used till this day in biology. Okay, ఇక్కడ ఏం లేదు, ఈ ప్రమాణం కణం అనేది ఏది కనుక్కున్నాడో ప్రజెంట్ బయాలజీలో మనకి దీని యొక్క ఆవశ్యకత ఎక్కువ ఉంది అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ బిట్లు డిస్కస్ చేద్దాం. మొట్టమొదటిసారిగా మైక్రోస్కోప్ని కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త ఎవరంటే యాంటోన్ వాన్ లీవెన్ హుక్. ఓకేనా, మొట్టమొదటిసారిగా మైక్రోస్కోప్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరంటే యాంటోన్ వాన్ లీవెన్ హుక్. గుర్తుపెట్టుకోండి, ఎవరమ్మా? యాంటోన్ వాన్ లీవెన్ హుక్ మొట్టమొదటిసారిగా మైక్రోస్కోప్ని కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త. ఓకేనా, మైక్రోస్కోప్ని కనుక్కున్న శాస్త్ర, దీన్ని సూక్ష్మదర్శిని అంటారు. ఈయన తర్వాత ఓకేనా, మైక్రోస్కోప్ ఈయన కనుక్కున్నాడు కదా, ఎవరో యాంటోన్ వాన్ లీవెన్ హుక్ కనుక్కున్నాడు కదమ్మా. తర్వాత కాంపౌండ్ మైక్రోస్కోప్ అని చెప్పి మరొకటి ఉందండి. కాంపౌండ్ మైక్రోస్కోప్, సంయుక్త సూక్ష్మదర్శిని అని చెప్పి పిలుస్తారు. ఓకేనా, కాంపౌండ్ మైక్రోస్కోప్ తెలుగులో అయితే సంయుక్త, ఓకేనా, సంయుక్త సూక్ష్మదర్శిని. దీన్ని ఎవరు కనుక్కున్నారు సార్ అంటే జకారియస్ జాన్సన్. ఎవరండి? జకారియస్ జకారియస్ జాన్సన్ అని పిలిచే శాస్త్రవేత్త ఎవరమ్మా? కాంపౌండ్ మైక్రోస్కోప్ని కనుగొన్నది ఎవరంటే జకారియస్ జాన్సన్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. తర్వాత ఎలక్ట్రిసిటీ, కరెంట్ని వాడి కనుగొన్నటువంటి కరెంటుతో పనిచేసే మరొక మైక్రోస్కోప్ ఉంది. ఓకేనా? దాన్ని ఏమంటారంటే ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? Electron microscope. ఓకేనా? మరి ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరు? ఓకేనా? ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరు? ఎవరు సార్ అంటే గుర్తుపెట్టుకోండి, నాల్ మరియు రస్కా. ఎవరినన్నా తెలుగులో కూడా నాల్ అనే అంటారు. ఓకే, నాల్ మరియు రస్కా. ఎవరినన్నా? నాల్ మరియు రస్కా. ఓకేనా? నాల్ మరియు రస్కా, నాల్ మరియు రస్కా కనుక్కోవడం జరిగింది. ఈ మూడు బిట్లు ఇంపార్టెంట్, మ్యాచింగ్స్లో మనకి అడిగే అవకాశం అనేది ఉంది. ఓకేనా? మరి ఇలాంటి కణం గురించి మనం చదువుకునేటప్పుడు ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ని గుర్తుపెట్టుకుని, ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ని ఎప్పుడు చదివినా, ఓకేనా, ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ని ఎప్పుడు చదివినా ప్రతి లైన్ నుంచి గోల్డెన్ బిట్స్, అంటే దాన్ని ఏమంటారంటే అద్భుతమైన బిట్స్ని మనం తీయొచ్చు అనమాట. అంటే ఏ మెటీరియల్లో ఏ పుస్తకం మార్కెట్లో ఉన్న చదివే కన్నా టెక్స్ట్ బుక్ నమ్ముకుంటే మనకి లైఫ్ ఇస్తుంది అనమాట. నేను 100% ఇప్పుడు జరుగుతున్న ఏఎల్పి ఎగ్జామ్స్ కానీ గతంలో ఉన్నటువంటి ఎగ్జామ్స్ ఏవి తీసుకున్నా ఎన్సీఈఆర్టీని దాటైతే వెళ్ళలేదన్నమాట. అర్థమైందా? కాబట్టి చాలా ఫోకస్డ్గా టెక్స్ట్ బుక్ని చదివేటప్పుడు ఇంత జాగ్రత్తగా మనం చదువుకుంటే మంచి ఇంపార్టెంట్ బిట్స్ కవర్ అవుతాయి. ఓకేనా? ఇప్పుడు ఈ టెక్స్ట్ బుక్స్ అన్నీ నేను చదవలేను సార్, ఓకేనా, ఈ టెక్స్ట్ బుక్స్ అన్నీ నేను చదవలేను, నాకు టైం తక్కువ ఉంది, లేదా ఈ క్లాసెస్ వినే అంత నాకు టైం దొరకదు సార్ రోజంతా కనుక అంటే, నేను సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ దాకా నేను సపరేట్గా యాప్లో ఈపీడిఎఫ్ పెట్టడం జరిగింది. ఈపీడిఎఫ్ బయాలజీకి సంబంధించి ఈపీడిఎఫ్ అనేది పెట్టడం జరిగింది. ఓకేనా? ఈపీడిఎఫ్ కాస్ట్ అంటే ఇది జిరాక్స్ తీసుకోవడం కుదరదు, యాప్లోనే చదువుకోవాలి. 100 రూపీస్ నేను పెట్టడం జరిగిందనమాట. సో ఈ ఈపీడిఎఫ్ అనేది ఏదైతే ఉందో మీకు ఈ NCERT content full to full length NCERT content అనేది నేను పెట్టడం జరిగింది. అందరూ చాలామంది థౌజండ్స్ ఆఫ్ మెంబర్స్ ఫాలో అవుతూ ఉన్నారు. సో మీకు కావాలి అంటే కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్లో నేను లింక్ పెడతాను, ఆ లింక్ మీరు చూసుకోండి. అదేవిధంగా ఫిజిక్స్ కెమిస్ట్రీ కావాలన్నా కానీ ఫిజిక్స్ కెమిస్ట్రీ పీడిఎఫ్స్ కూడా యాప్లో ఉన్నాయి, అవి కూడా 100 రూపీస్తోనే మనం అందిస్తున్నాం. కావాలంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్ పేరు బయాలజీ it's simple love. ఓకేనా? మన యాప్ పేరు బయాలజీ it's simple now. ఓకేనా? ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో కోర్స్ అనేది ఉంటాయి. ఆల్రెడీ నేను 8th class complete చేసేసి యాప్లో పెట్టడం జరిగింది. ఓకేనా? ఆల్రెడీ 8th class పెట్టాం. మరి 9th class ఏదైతే ఉందో ఇప్పుడే మనం స్టార్ట్ చేసినాం. మరి 10th class 9th class ఉన్నాయి, కంటెంట్ యాడ్ చేసుకుంటూ పోతా. ఓకేనమ్మా? రైట్. కంటెంట్ అండ్ యాప్ ఇప్పుడిప్పుడే తీసుకుని వారం రోజులు అయింది తీసుకుని కాబట్టి ఇప్పుడిప్పుడే కంటెంట్ స్టార్ట్ చేస్తున్నాము. సో మాకు కొంచెం టైం ఇస్తే, నేను ఆల్రెడీ 40 రోజులు టైం అడిగాను, దాదాపు 10 డేస్ అయిపోయింది, ఇంకా 30 రోజుల టైం ఉంది. 30 రోజుల టైంలో మిగతా కంటెంట్ కూడా నేను కంప్లీట్ చేస్తాను. ఓకేనా? Right. Thanks for watching this video. Thank you very much. Have a nice day. Thank you all.